నియోజకవర్గంలో కంచికచర్ల గ్రామం నందు వైఎస్ఆర్సీపీ రౌడీ మూకలు తెలుగుదేశం పార్టీ, janasena party ఏర్పాటు చేసుకున్న ఫ్లెక్సీలు చించి వాళ్ళ పైశాచికానందాన్ని చూపించారు. గత ఐదు సంవత్సరాల్లో అరాచక పాలనని జనాలు చేత్కరించి ప్రతిపక్షానికి కూడా అర్హత లేదు మీకు అని చెప్పి విసిరికొట్టినా కూడా సిగ్గు లేకుండా, ఏమాత్రం కూడా సిగ్గు శరం లేకుండా ఫ్లెక్సీలు చించి ప్రశాంతంగా ఉన్న కంచికచర్ల గ్రామంలో గొడవలు పెట్టడానికి, శాంతి భద్రతలు క్షీణింపజేసే విధంగా వీళ్ళ తీవ్ర చర్యలు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముందు ముందు ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్గొకుండా పాల్పడకుండా పోలీసులు వారు తగిన చర్య తీసుకోవాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
జరిగిన పరిణామం అనేది చాలా దౌర్జన్యంగా ఉందండి. కంచికచర్ల janasena party దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. చేతగాని వైసీపీ నాయకులు చేపించారని మాకు అర్థమవుతుంది. గతంలో ఎలాగైతే టీడీపీ బ్యానర్ janasena బ్యానర్ కనపడితే బ్లేడుతో కోసారో అదే విధంగా ఇప్పుడు కూడా అదే జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీన్ని పై అందరి దృష్టికి తీసుకెళ్తాము, తగిన చర్యలు తీసుకునేలా చూస్తాము.
నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన సందర్భంగా కంచికచర్ల గ్రామంలో నారా చంద్రబాబు నాయుడు గారి శుభాకాంక్షలు తెలియజేస్తూ కంచికచర్ల గ్రామంలో తెలుగుదేశం పార్టీ మరియు janasena ఉమ్మడి ఉమ్మడి ఎన్డీఏ పార్టీలు కలిసి కొత్తగా చంద్రబాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అనేకమైన బ్యానర్లు నిర్మించారు. చంద్రబాబు గారి, పవన్ కళ్యాణ్ గారి, చిన్ని గారి, లోకేష్ బాబు, సౌమ్య గారు, వీరందరి బ్యానర్లు. వీటన్నిటినీ రాత్ర గుర్తు తెలియని దుండగులు సుమారు నెహ్రూ సెంటర్ నుంచి Gottimukkala road దాకా ఉన్నటువంటి బ్యానర్లన్నింటినీ కూడా చించివేయడం, సుమారు పది నుంచి పదిహేను బ్యానర్లు చించారు. వీటన్నిటికీ చించుతుంటే ప్రత్యక్షంగా ఒక అతను దొరికాడు. అతని పేరు దేవిరెడ్డి నరేంద్ర. అతన్ని విచారించగా మా తెలుగుదేశం పార్టీ వారికి, జనసేన వారికి తెలియజేసిన విషయం ఏంటంటే వేమ వేమ సురేష్ అనుచరుడు అని తెలిసింది. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు అనుచరుడు అని తెలిసింది. ఇదే ఇదే యొక్క విధానాన్ని తెలుగుదేశం పార్టీ అవలంబించి ఉన్నట్లయితే గత ఐదు సంవత్సరాల్లో మీరు బ్యానర్లు వేసి ఉండేవాళ్ళ? ఈ కంచికచర్ల గ్రామంలో మీ బ్యానర్ ఒక్కటైనా ఉండేదా? ఇది గమనించాలి. మేము చంద్రబాబు నాయుడు గారి అనుచరులు, కోగంటి బాబు గారి అనుచరులు కాబట్టి మేము సంయమనం పాటిస్తూ గత ఐదు సంవత్సరాలుగా మీరు నిరంకుశమైనటువంటి రాక్షస పరిపాలనలో మేము ఉన్నా కానీ మేము ఏ రోజు కూడా మీ యొక్క బ్యానర్ల జోలికి కానీ మీ మొండితోక బ్రదర్స్ అవినీతికి పాల్పడుతున్నటువంటి మీ వసూలు రాజు బ్యానర్లు కానీ, ఏంటి రామా సురేష్ బ్యానర్లు కానీ, మీ వైసీపీ పార్టీ గోండాల బ్యానర్లు కానీ మేము చించదలుచుకున్నట్లయితే ఖబర్దార్, గుర్తుంచుకో, నువ్వు చేసింది చాలా నీచమైన పని. ఇది నీచులు, దుర్మార్గులు, చేతగాని వెధవలు, సన్నాసులు చేసే పని. ఎవడైనా చేతైనవాడు ఉంటే దమ్మున్నవాడు, ధైర్యంగా ఉండవాడు. ప్రజల్లోకి వెళ్ళాము, మేము గెలిచాము. నూట అరవై మూడు సీట్లతో గెలిచి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వాన్ని జనసేన పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గాను, నరేంద్ర మోడీ గారి సహాయంతో ఎన్డీఏ కూటమిలో మేము ఉన్నామంటే మాకు ఆరు కోట్ల ఆంధ్రుల మాకు బలం ఉంది, మేమున్నాం. కానీ ఇప్పటికైనా మేము మిమ్మల్ని ఏమనుకోకుండా ఉంటున్నామంటే దానికి కారణం కోగంటి బాబు గారు, మా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా janasena party జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా మేమందరం కూడా చాలా సామరస్యంతో ఉన్నాము. ఇకనైనా గుర్తుంచుకోండి, ఖబర్దార్, మేము మీకు నేను హెచ్చరిస్తున్నాను తెలుగుదేశం పార్టీ తరఫున, అదేవిధంగా మా జనసేన తమ్ముళ్ళ తరఫున నేను మీకు హెచ్చరిస్తున్నాను. ఇకనైనా మీ దుందుడుకుల చర్యలు మానుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని సామరస్యంగా మీరు ఉంటే చాలా మంచిది. లేని పక్షాన మీరు రాబోయే కాలంలో తెలుగుదేశం janasena party వారి యొక్క కోప అగ్ని జ్వాలల్లో మీరు మసైపోయే పరిస్థితి మీకు ఉంటుంది. ఖబర్దార్, జాగ్రత్త. ఇదే అంతం కాదు, ఆరంభం. ఇక నుంచి చూపిస్తాం. ఇంతకాలం మీరు చూపించారు, మేము సైలెంట్గా ఉన్నాం. ఎందుకంటే మేము బీకిలాగా గోండాలం కాదు, రౌడీలం కాదు, తెలుగుదేశం పార్టీ సైనికులం, చంద్రబాబు నాయుడు గారి అభిమానులం. జనసేన పవన్ కళ్యాణ్ గారు ఒక్క పిలిపిస్తే మీరు ఇళ్లలో కూడా ఉండరు, అది గుర్తుంచుకోండి. ఖబర్దార్, చాలా జాగ్రత్తగా చెబుతున్నాం. మీరు ఏదైనా చేయాలనుకుంటే డైరెక్ట్గా రండి, మాట్లాడదాం. మీరు చెప్పిన ప్లేస్ కైనా సరే, మీరు ఎక్కడికి రమ్మన్నా సరే మేము సంసిద్ధంగా ఉన్నామని కంచికచర్ల తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మీ శంకర్రావు బర్రె మీకు సవాలు విసురుతున్నాడు. జై తెలుగుదేశం.
సోదరులారా, ఇంకా వీళ్ళకి సిగ్గు రాలేదు, ఇంకా వీళ్ళకి సిగ్గు రాలేదు. రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేశారు, రాక్షస పాలన చేశారు. ప్రతి తెలుగుదేశం ఇళ్ల మీద పడ్డారు. ప్రతి తెలుగుదేశం కార్యకర్త కట్టిన బ్యానర్లు కూడా ధ్వంసం చేసి రావణ కాష్టం చేసిన ఈ సిగ్గు ఇంకా రాలేదు ఈ జగన్ మరి ఈ యొక్క కార్యకర్తలకి. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ రోజున మరి ప్రజలు మిమ్మల్ని చీత్కరించారు, సిగ్గుందా మీకు? ఇంకా కూడా మా యొక్క కార్యకర్తల మీద దాడి చేయటం, మా యొక్క ఈ రోజు కంచికచర్లలో ఫ్లెక్సీలు పెడితే ఆ ఫ్లెక్సీల్ని ఎక్కడ ఫ్లెక్సీలు అక్కడనే ధ్వంసం చేసి కటౌట్లు ధ్వంసం చేశారు. ఇంకా మీకు మీ రాష్ట్రం ఉందని అనుకుంటున్నారా? మీకు సిగ్గు లేదు, శరం లేదు. ప్రజల తీర్పు ఇంకా మీకు చెప్పినా కూడా మీరు దద్దమ్మల్లాగా, చాటుగా, ఒక ఆడపిల్లల్లాగా, ఒక కొంచెల్లాగా మా ఫ్లెక్సీలు మేము కష్టపడి అధికారం వచ్చిందని సంతోషంతో మేము పెట్టుకుంటే ఫ్లెక్సీలు ఈ రోజున మీరు ధ్వంసం చేస్తారా కంచికచర్ల గ్రామంలో? దుర్మార్గులారా, మీకు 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 ప్రతిపక్షం కూడా లేకుండా మేము చేసావురా. ఇంకా సిగ్గురాదా జగన్? జగన్ కానీ వాళ్ళు కానీ లోగడ కూడా ఆ నంబూరు నాగేశ్వరరావు ఉండే మా తెలుగుదేశం లీడరు ఆయన యొక్క మరి షాపుని, ఇల్లుని ధ్వంసం చేస్తే మరి ఆ రోజున మేము పేదలు పోనీ అని మేము ఆ రోజున మేము బాధపడలేదు. అయినా వాళ్ళ అధికారంలో ఉంది, వాళ్ళు ఏం చేస్తారు అని మేము కేసు పెడితే ఆ కేసు మరి ఈ రోజున మరి వాళ్ళు వాయిదాలు తిరుగుతున్నారు. అదేవిధంగా ఆ రోజున ఏ విధంగా అయితే మీరు చేశారో అదే బాడీని మీరు మా అధికారంలో ఉన్నప్పుడు మీరు చేయటం దుర్మార్గం. ఇది ప్రపంచం, రాష్ట్రం మొత్తం కూడా ఏలెత్తి చూపుతుంది. ఇప్పటికైనా మీకు సిగ్గు, శరము, లజ్జ ఉంటే ఇప్పటికైనా జాగ్రత్తగా ఉంటారు, ఉంటా ఉంటారని మాకు తెలుసు. మీరు ఎందుకంటే ఓడిపోయి ఏడుస్తూ చాటుగా దద్దమ్మల్లాగా కొద్దిలాగా ఈ ఫ్లెక్సీల్ని మరి కష్టాల కింద మా కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కానివ్వండి, బీజేపీ కార్యకర్తలు కూడా ఉమ్మడిగా కూడా సంతోషంతో ఫ్లెక్సీలు పెడితే ఈ రోజు నా ఫ్లెక్సీలు మీరు ఆగం చేస్తారా? దుర్మార్గులారా? ఈ ఏమయ్యా ముందు జగన్మోహన్ రావు ఇప్పుడు చెప్పు, ఏ అరుణ్జీ అరుణ్ కుమార్ గారు ఇప్పుడు చెప్పండి, మీకు వాళ్ళు చెబుతా సిగ్గునే ఉంది అసలు మీ ఇద్దరికి. ఇటువంటి కార్యకర్తలు పెంచి పోషించి పాతాళ లోకానికి దిగిపోయారు, భూస్థాపితం అయిపోయారు మీ ఇద్దరు కూడా. మరి ఇప్పటికైనా కూడా మరి నా వేమ సురేష్ యొక్క దౌర్జన్య దౌర్జన్యాలు అరికట్టాలి, అతని ద్వారా జరిగే ఈ సంఘటనలు అరికట్టాలని నేను మనసావాచ కోరుకుంటూ ఎన్టీఆర్ ఎంఆర్ సంఘాల తరపున నేను హెచ్చరిస్తున్నాను. మా ముగ్గురు కూటమి ద్వారా మరి కబడ్దార్ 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 జగన్ ప్రభుత్వానికి, జగన్ జగన్ వస్తే జన కబడ్దార్ జగన్ గారికి, జగన్ గారి కుర్రోళ్ళకి కానీ సేవకులు కానీ వాళ్ళందరికీ కూడా నేను హెచ్చరిస్తూ నేను తెలియజేస్తున్నాను.
జనసేన మాట్లాడండి.
ఏదైనా సరే రాత్రి ఎస్ఐ గారు, సిఐ గారు మీరు ఏమాత్రం కూడా వెనక ముందు ఆడకుండా, ఎవరికి మీరు తలవంచకుండా ఈ కేసుని కట్టి మరి త్రీ not seven కూడా కట్టాల్సిందిగా నేను అన్న ఎన్టీఆర్తో నేను ప్రమాణం చేస్తూ ఇది మీరు ఖచ్చితంగా స్వీకరించాలి. ఈ యొక్క కేసుని మీరు స్వీకరించి వాళ్ళ వెంటనే ఏదైతే వేమ సురేష్ రాజ్యంలో జరుగుతున్నాయి అరాచకాలు వాడిని అరికట్టాలని నేను మనసావాచ కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెబుతూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. నమస్తే.
జరిగిన దారుణమైన పరిస్థితి ఏంటంటే ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు కట్టుకుంటే గోండాల్లాగా ఇన్ని సంవత్సరాలు చేసిన మీ అరాచక పాలన చూసాం, ప్రజలు కూడా చూశారు, గట్టిగా బుద్ధి చెప్పారు. ఫ్లెక్సీల మీద ఏంట్రా మీ అరాచకం? నా తెలియక అడుగుతున్నా, ఫ్లెక్సీలు ఆ ఏం చేసినా ఫ్లెక్సీలు నా తెలియక అడుగుతా. మీ అభిమానం కొద్దీ మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్సీలు, టీడీపీ అధినాయక అధినాయకుడు చంద్రబాబు గారి ఫ్లెక్సీలు ఎందుకు చించారు మీరు? దీని మీద గట్టి చర్య తీసుకుంటాం. ఇంకా మీరు అధికారంలో ఉన్నారనుకుంటున్నారేమో, మీ అధికారం కోల్పోయి పది రోజులు దాటిపోయింది, మీరేం పీకలేరు. మొన్నటిదాకా బొచ్చు పీకుతాం, ఇంటర్వ్యూకి పీకుతాం అన్నారు. ఇప్పుడు మీరు మీరు పీక్కోవడానికే సరిపోలేదు. మా ఏం పీకుతారు? వచ్చి ఫ్లెక్సీలు పీకుతారు. ఏం పీకుతారు? ఫ్లెక్సీలు. ఎరా దేవేంద్ర, ఏం పీకుతారు? ఫ్లెక్సీలు. ఫ్లెక్సీలు పీకడం తప్ప మీరేం పీకలేరు. నందిగామ నియోజకవర్గం జనసేన, టీడీపీ, బీజేపీ, ఎన్డీఏ కూటమి గురించి తరపున మేము అభ్యర్థిస్తున్నాం. ఈ చర్యని ఈ ఇక్కడ లోకల్ ఉన్న నాయకులు వేమా సురేష్ గారు అనుచరులు అంటండి, పొద్దున పేపర్లో కూడా వచ్చింది, వాట్సాప్ గ్రూప్ లో కూడా వచ్చింది, అనుచరులు వేమా సురేష్ గారు అనుచరులు అంట. గ్యారంటీగా దీని మీద చర్య తీసుకోవాలని పోలీస్ స్టేషన్ దగ్గర మేము కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.